యా, జేసీబీ టైర్లకి ఏదైనా శత్రువు ఉందంటే గాజు పెంకలు, డ్రైనేజ్ పైపులు, సింకులు, మొలాలు. ఫస్ట్ ఎక్కువ శాతం సెంటరింగ్ మొలాలు, దాని తర్వాతనే ఏదైనా కానీ. ఎందుకంటే సెంటరింగ్ మొలాలు ఏడుంటాయో తెలియదు. ఆ డిస్మాండిల్ పనికి పోతాము, అది తెలియకుండానే కుచ్చేసి ఉంటుంది. నిన్న పనికి పోయిన డిస్మాండిల్ పనికి అది టైర్లోనే ఉంది. నేను చూసుకొని చూసుకోలే. మధ్యాహ్నం హ్యాపీగా పనుకున్న జేసీబీలో. పనుకుంటే మా 777 ఊరుకోలేక 777 శేఖర్ అన్న చూసిరు ఇద్దరు. చూసిన వాళ్ళు ఊరుకోండి చెప్తే అయిపోతుండే కదా. దాన్ని ఏం చేసిర్రు, పీకుదాము అది పంచర్ అయిందిలే చూద్దాం అనుకున్నారు. కానీ అది కొంచెం కదిపిరు అన్నట్టు, కదపగానే గాలిపోయింది. ఒకసారి కదిపితే గాలి ఉండదు అన్నట్టు. కదపకుండా అట్లే రోజంతా పని చేసినా ఏం కాదు. అంటే టైర్ కొంచెం ఒకసారి దిగేటప్పుడు అట్లే ఉండి రోజంతా పని చేయి, అదేం కాదు. అంటే రాళ్ళు ఎక్కకుండా గాలి దిక్కుండా ఉంటే ఏం కాదు. కొంచెం కదిపినా కానీ గాలి పోయింది అనుకో కత్తం. ఇంకా కొంచెం కదిపితే ఇక పోతూనే ఉంటుంది, దాన్ని నువ్వేం చేసినా కుదరదు అన్నట్టు. కొంచెం తీసిరు, నేను అట్లా వెనక్కొట్టినా, వెనక్కొట్టేసి ఇక పంచర్ షాప్ దగ్గరకు పోదామని పోతున్నా. పోయే మధ్యలోనే అది మొత్తం గాలి దిగిపోయింది. గాలి దిగిపోయి నేనేం చేసిన, మళ్ళీ ఎత్తు పెట్టుకున్నా. ఎత్తు పెట్టుకొని పంచర్ షాప్ వరకు పోయినా. పోయి చూస్తే 3 పంచర్లు అయినాయి, ఒకటి కాస్త 3 అయినాయి. ఎందుకంటే అది గాలి తగ్గే కొద్దీ బండి ఎత్తేసినప్పుడల్లా కుచ్చేసింది అన్నట్టు. అంటే 2-3 సార్లు కుచ్చేసింది అన్నట్టు. అప్పటికి 3 పంచర్లు అయింది. అబ్బా అనుకుంటే, అంటే కదపకుండా ఉండింటే హ్యాపీగా ఉంటుండే. మొత్తం మళ్ళీ అక్కడనే పీకేస్తే గాలి మొత్తం పోతుంది, మళ్ళీ అక్కడ నుంచి ఎత్తి పెట్టుకోవాలి రావాలంటే ఇబ్బంది అవుతుంది అన్నట్టు. అందుకని ఇక ఏం చేయాలో సచ్చినట్టు వచ్చినాక ఇప్పుడు చూస్తే 3 పంచర్లు అయినాయి. ఇంకా మన చేతిలో ఏం లేదు. మా 777 శేఖర్ అన్న వాళ్ళు చేసిన పనికి 3 పంచర్లు అయినాయి. ఈ అన్న దగ్గర ఎక్విప్మెంట్ బాగుంటుంది అన్నట్టు. సాగర్ కాంప్లెక్స్లో ఉంటాడు. కొంచెం లాంగ్ అయినా సరే ఈయన దగ్గరకు వస్తే ఎయిర్ గన్ ఉంటుంది. ఆయన చెప్తాడు, ఆయన బిగిమన్నా బిగిస్తాడు. ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాడు అన్నట్టు. ప్రతిదానికి మిషనరీ ఎక్కువ ఉంటుంది అన్నట్టు ఈయన దగ్గర. వేరే కాడ అయితే మిషనరీ ఉండదు, పెద్ద జేసీబీ టైర్లకు పంచర్లుగానే వేయడు. అందరితో పోలిస్తే ఈయన ఒక 50 రూపాయలు తక్కువనే తీసుకుంటాడు. బయట అందరూ కలిసి 150 రూపాయలు అట్లా తీసుకుంటారు, ఈయన 100 రూపాయలే తీసుకుంటాడు అన్నట్టు పంచర్లకి, జేసీబీ టైర్లకి. ఎందుకంటే ఈయన ఇప్పటి నుంచి లేడు, ఎప్పటి నుంచో ఒక నాకు తెలిసి ఒక 10 years నుంచి ఉన్నాడేమో అక్కడనే, సీనియర్ అన్నట్టు. ఈయనకు అన్ని ఐడియా ఉంది ఇక్కడ సైడ్ మొత్తం. మన రాష్ట్రం కాదు, అన్నది వేరే రాష్ట్రము అయినా సరే చాలా సీనియర్, మొత్తం వర్క్ అంతా బాగా చేస్తాడు, అన్ని వర్క్లు చేస్తాడు, అంత ఎక్విప్మెంట్ ఉంది ఆయన కాడ. ఇక సచిన టేప్ ఇచ్చేసిన, ఇక వేపించేసిన తర్వాత మొత్తం 3 పంచర్లు మంచిగా వేసేసిండు. మొత్తం టకటక అయిపోతుంది పని కానీ. ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గర ఇంత మిషనరీ లేదు కదా, ఈయన దగ్గర మొత్తం మిషనరీ ఉంటుంది, టకటక అయిపోతుంది పని. ఇక 3 పంచర్లకు గాను 200 రూపాయలు తీసుకున్నాడు. మళ్ళీ నేను వేరే టైర్లకు గాలి కానీ పెట్టుకున్నా. అదే వేరే కాడ అయితే కన్నా మినిమం తక్కువ తక్కువ 600 అంటుండ్రి. ట్యూబ్ కాస్ట్ ఒక 1500 ఉండొచ్చు. అంటే 3 పంచర్లు వేరే కాడ అయ్యి ఉంటే గిన ఒక 600-700 తీసుకుంటారు. ఇంకా ఓల్డ్ సిటీలో అయితే కానీ ఇంక ఎక్కువనే డిమాండ్ చేస్తారు. ఈయన మాకు తెలిసిన ఆయన సాగర్ రూట్లో ఉంటాడు, సాగర్ అంబులెన్స్లో తక్కువనే తీసుకుంటాడు అన్నట్టు, రెగ్యులర్గా పోతాం కాబట్టి. ఈ పంచర్లు ఏమవుతుందంటే ఇంకా ఒక సెంటరింగ్ మూల కుచ్చి వదిలేస్తుంది. కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే మన డ్రైనేజ్ పైపు కోసేస్తుంది టైర్లని, కోస్తే టైర్లే పోతాయి. ఈ డిస్మాండ్లు పోవడమే తప్పు, కానీ ఇంకేం చేయాలి, వర్క్ లేకుండా ఉన్నప్పుడు అన్ని పనులకి పోవాల్సి వస్తుంది. ఈ జేసీబీ సలాగుండా రాను పోను డీజిల్ దండగా, పంచర్లు దండగా, ఏం చేయాలి అర్థం కాదు.
ఇంకా చిన్న టైర్ పంచర్ అయింది కాబట్టి సరిపోయింది. అదే పెద్ద టైర్ పంచర్ అయితేనా తక్కువలో తక్కువ 2000 రూపాయలు ఛార్జెస్ అవుతాయి. ఎందుకంటే ఆటో కిరాయి పెట్టుకోవాలి అక్కడి నుంచి, తర్వాత ఈయన దగ్గరకు వస్తే ఈయన 400 నుంచి 500 ఓన్లీ పంచర్కి అయితే ఛార్జ్ చేస్తాడు. తర్వాత ఇంకేమైనా ప్యాచ్లు వేస్తే ఇంకెక్కువ అవుతుంది, టైర్కి ప్యాచ్ పడితే గిన. మళ్ళీ పోవడానికి ఆటో కిరాయి పెట్టాలి, మళ్ళీ మనం ఆడ ఆగిన టైం పోతుంది. ఒక్క పెద్ద టైర్ పంచర్ అయిందంటే తక్కువ తక్కువ 2000 రూపాయలు అవుట్ అంటది. టైమింగ్ మొత్తం 3-4 గంటల టైమింగ్ పోతుంది. దగ్గర దగ్గర ఉంటే, దూరంగా ఉంటే కష్టమే ఇక. ఎందుకంటే పని చేసే కాడ ఎంత చూసుకొని చేసినా మాకు తెలియకుండానే గుచ్చేస్తుంది అన్నట్టు. మన చేతిలో లేని పనులు మనం ఏం చేయలేము కదా, తప్పనిసరిగా చూసుకొని చూసుకొని చేసినప్పటికీ కుదరకుండా అయిపోయింది. ఇక ఏదో మొన్న ఇదే టైర్ సేమ్ ఇప్పటికీ 3 సార్లు ఏమో పంచర్ అయింది. సెంటరింగ్ మొదలతోనే పెద్ద సెరొచ్చి పడ్డది నాకు.